Welcome to Hruthi Fashions. మంచి డోలా సిల్క్ శారీతో మేము ముందుకు వచ్చానండి. Half white saree with red border అండి. ఇది కలంకారీ ప్రింట్ వచ్చింది. ప్రైస్ వచ్చేసి మనకి 1050 అండి, ఫ్రీ షిప్పింగ్. మొత్తం కలంకారీ print, half white colour body. ఇందులో కలర్స్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వచ్చింది, డార్క్ బ్లూ కలర్ వచ్చింది, నేవీ బ్లూ అండ్ ఇది లైట్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మంచి రా సిల్క్ శారీ అండి విత్ బ్లౌజ్. ఈ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ అండి. మళ్ళీ దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. స్లైట్ డిఫరెన్స్ తోటి కలర్ డిఫరెన్స్ వస్తుందండి. మీకు కావాలంటే మాత్రం కామెంట్స్లో పింగ్ చేయండి, నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. కావాలంటే మాత్రమే పింగ్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను. స్లైట్ చేంజ్తో త్రీ కలర్స్ అండి ఇవి. ఇది మంచి టిష్యూ పట్టు శారీ అండి. మీకు కేవలం 2300కే వస్తుంది. మంచి రిచ్ లుక్ ఉంటుంది with red border. And body వచ్చేసి సమ్ బ్లూ వాయిలెట్ మిక్స్లో ఉంటుందండి. మీకు కావాలంటే మాత్రం కామెంట్స్లో కమెంట్ చేయండి ప్లీజ్. కావాలంటే మాత్రమే కమెంట్ చేయండి, నేను వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. మంచి లిక్విడ్ ఆర్గాన్జా శారీ. ఎంత కలర్ఫుల్గా ఉంటే అంత బాగా కనిపిస్తుందండి. ఇది పార్టీ వేర్స్కి యూస్ చేయొచ్చు. మంచి ఫస్ట్ బర్త్డే పార్టీస్, నైట్ పార్టీస్కి, అన్నిటికీ యూస్ చేయొచ్చండి. దీని శారీ వచ్చేసి మనకి 5.5 మీటర్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసేమో 1 మీటర్ వస్తుందండి. మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్ అండి ఇది. పర్ల్ వర్క్, జరీ లేయర్ కూడా ఉంది దీనికి. ఫుల్ శారీ మొత్తం జరీ లేయర్స్ వస్తుంది. ఈ కలర్స్ ఏమో multi colours, yellow colour, pink colour, golden colour ఉందండి. ప్రైస్ వచ్చేసి 1650 అండి. అసలు ఇది 1650 అంటే లైక్ లో ప్రైస్ అని చెప్పొచ్చు. మంచి పార్టీ వేర్ శారీ అండి ఇది. మేబీ 3-4 థౌజండ్ వచ్చి ఉంటుంది అని అనుకున్నంత ప్రైస్ ఉన్న శారీ జస్ట్ కేవలం మీకు 1650కే వస్తుందండి. కావాలంటే మాత్రం కామెంట్స్ పిన్ చేయండి. మీకు ఇన్ని కలర్ ఆప్షన్స్ వచ్చాయి చూడండి. ఈ కలర్స్ అన్నీ yellow colour and pink colour and pink కలర్లోని two shades ఉన్నాయండి. మంచి మీకు పార్టీ వేర్, నైట్ పార్టీ కానీ మార్నింగ్ అయినా కూడా మంచిగా కనిపిస్తుందండి ఇది.
మంచి yellow colour faux georgette kurta అండి. హ్యాండ్ మొత్తం hand work with real mirror అండి. ఇది మీకు సైజ్ వచ్చేసి ఇది medium to double XL size వరకు వస్తుందండి. మేబీ అప్ టు మార్జిన్ అయితే 3XL వరకు ఉండొచ్చు, ఉంటుంది. అండ్ ఇది ఫుల్లీ స్టిచ్డ్ అండి. ప్లాజో కూడా వస్తుంది విత్ ఎలాస్టిక్. ప్లాజో కూడా స్టిచ్డ్. అండ్ దుపట్టా మాత్రం మొత్తం బార్డర్ మిర్రర్ వర్క్ బార్డరే వస్తుందండి. లెంత్ వచ్చేసి 2.2 meter and price వచ్చేసి 1450 అండి. కావాలనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. దయచేసి కావాలనుకుంటే మాత్రమే పిన్ చేయండి. ఇది వచ్చి అనార్కలి అండి. Soft organza silk with marble print. మంచి ఫ్లేర్ ఉన్నది, ఉన్న 4 మీటర్ ఫ్లేర్ ఉందండి ఈ అనార్కలి డ్రెస్కి. ఈ కట్ అటాచ్డ్ ఉంటుంది. కంప్లీట్ క్యాన్వాస్ పట్టా వస్తుందండి. ఇన్నర్ ఏమో మనకి మైక్రో కాటన్ ఉంటుంది. దుపట్టానేమో 2.3 meters pure soft organza silk అండి. అది కూడా మార్బుల్ ప్రింట్ విత్ బార్డర్ గోటా పట్టి లేయర్స్ వస్తుందండి. ఈ మంచి లెంత్ వచ్చేసి మీకు 48, సైజ్ వచ్చేసి స్మాల్ టు మీడియం ఉందండి. ప్రైస్ 1450 అండి. ఇది లెహంగా అండి. లెహంగా షిమ్మర్ సిల్క్ లెహంగా అండి. థ్రెడ్ వర్క్ వచ్చిందండి, with thread work with sequence. ఇది సైజ్ అప్ టు 44 వస్తుందండి. ఇన్నర్ ఏమో మైక్రో కాటన్ అండి. టైప్ మాత్రం fully stitched with 3 meters అండి. Can can కూడా ప్రొవైడ్ అవుతుందండి దీనికి. మీకు దుపట్టా వచ్చేసి షిమ్మర్ సిల్కే ఉంది. లెంత్ వచ్చేసి దుపట్టా లెంత్ 2.2 మీటర్స్ అండి. బ్లౌజ్ మాత్రం అన్స్టిచ్డ్ వస్తుందండి మీకు. లెహంగా మాత్రం స్టిచ్డ్. ప్రైస్ 2050 అండి. ఇది వచ్చేసి మంచి కిడ్స్ కలెక్షన్ అండి. కలంకారీ ప్రింట్ ఎంబ్రాయిడరీ వర్క్ లెహంగా అండి. కిడ్స్కి మాత్రమే ఇది. బ్లౌజ్ వచ్చేసి చినాన్ సిల్క్, లెహంగా కూడా చినాన్ సిల్క్ అండి. బ్లౌజ్కి సైడ్ జిప్పర్ ఉంటుంది. మనకి 2 ఇయర్స్ టు 15 ఇయర్స్కి అవైలబుల్ ఉందండి ఇది. ప్రైస్ వచ్చేసి 1450 అండి. చార్ట్ ప్రొవైడ్ చేస్తున్నాము చూడండి.
కావాలన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఈ బ్లాక్ బీడ్స్ 3 సెట్ వచ్చేసి 650 అండి. 2 సెట్ వచ్చేసి 550 అండి. అండ్ మొత్తం 5 కాంబో వచ్చేసి 750 అండి. 18 ఇంచెస్ ఉంటుంది ఇది. 3 సెట్ ఇది 3 సెట్ మాత్రం 750 అండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి 550 అండి. ఈ కడాస్ వచ్చేసి 600 అండి. లక్ష్మీ కడా కూడా 600 rupees. Thank you. Thanks so much for watching Hruthi Fashions. It really supports the channel to bring you the more content. Please follow, like, share, subscribe and hit the bell icon. Thank you.